అందరికీ నమస్కారం, శుభోదయం. Welcome to profit master. ఇవాళ 16th November Saturday. International మార్కెట్స్లో లాస్ట్ trading సెషన్ రోజున ఎలాంటి ట్రెండ్ మనం చూసాం, నెక్స్ట్ trading సెషన్ రోజున మన మార్కెట్ మీద ఎలాంటి ఇంపాక్ట్ ఉండే అవకాశం ఉందన్నది చూద్దాం. అమెరికన్ మార్కెట్స్లో మళ్ళీ బలహీనత. నాస్డాక్ ఏకంగా 2.25% మేర, S&P 500 1.3% మేర నష్టపోగా డౌజోన్స్ 0.75% మేర నష్టపోయింది. సో పోస్ట్ ఎలక్షన్ ర్యాలీ ఏదైతే మనం ఎలక్షన్ల ముందు ఆరు ఎలక్షన్ల తర్వాత వచ్చిన ర్యాలీ వచ్చిందో అదే బ్రేక్ పడుతూ వచ్చింది. అది కొద్దిగా ప్రాఫిట్ బుకింగ్ లాంటి సినారియో మనం అమెరికన్ మార్కెట్స్లో చూస్తున్నాం. ఎందుకంటే గ్రౌండ్ రియాలిటీకి దగ్గరగా రావడమే ఎప్పటికైనా మార్కెట్స్కి మంచిది. లేకపోతే ఎందుకంటే జస్ట్ రే ఆఫ్ హోప్ ఇమీడియట్గా డొనాల్డ్ ట్రంప్ రావడం వల్ల వచ్చిన వెంటనే అత్యద్భుతాలు ఎకానమీస్లో జరిగిపోతాయంటే అతిపెద్ద ఎకానమీస్లో అంతంత ఈజీ కాదు. మనుషులు ఒక్క చేంజ్ అవ్వగానే అలా ఫ్లిప్ సైడ్ టర్న్ అయిపోవడం అనేది కుదిరే పని కాదు. కాబట్టి సో ఇన్వెస్టర్స్ అందరూ కూడా ఎప్పుడైనా సరే బిజినెస్ మెన్ బిజినెస్ మెన్ లానే ఆలోచిస్తారు. ప్రాఫిట్ బుకింగ్ చేసుకోవాలి, చేసుకున్నామా, బయటపడ్డామా, డబ్బులు సంపాదించామా, వెళ్ళిపోయామా. సో ఇక్కడ కూడా అదే సినారియో యూఎస్ మార్కెట్స్లో కూడా. గోల్డ్ బలహీన పడుతోంది $2,567 దగ్గర. Almost gold set for biggest weekly fall in 3 years as Fed rate cut bets ease. Oil బలహీన పడుతోంది. వాస్తవానికి ఇదొక మనకు ఒక మేజర్ పాజిటివ్ న్యూస్ అవుతుంది. నిన్న ముగిసిన యూరోపియన్ మార్కెట్స్ అన్నీ కూడా బలహీనంగా ముగిశాయి. ఏషియన్ మార్కెట్స్ నిన్న మన మార్కెట్స్ సెలవు తీసుకున్న సంగతి తెలుసు. నికాయ్ 0.25% మేర లాభాలతో ముగియగా హాంకాంగ్, షాంఘై ఏకంగా 1.5% మేర నష్టపోయింది. షాంఘై మార్కెట్స్ అంటే చైనా మార్కెట్స్ విపరీతంగా పెరిగిన తర్వాత కొద్దిగా ప్రాఫిట్ బుకింగ్ సినారియో మనకి చైనా మార్కెట్స్లో కూడా వస్తుంది. ఎందుకంటే డొనాల్డ్ ట్రంప్ మనకి జనవరిలో పగ్గాలు చేపట్టే సమయానికి అధికారికంగా ఈలోపు ట్రేడ్ వార్ మళ్ళీ ఇంటెన్సిఫై అవుతుందా, ఎందుకంటే ఆయన తీసుకుంటున్న వ్యక్తులు కూడా అలాంటి మనుషులే కనిపిస్తున్న ఈ తరుణంలో కొద్దిగా మళ్ళీ భయం పాదుగొలుపుతుంది. ఇంకా సిఎల్ఎస్ఏ నిన్న ఒక రిపోర్ట్ ఇచ్చింది. CLSA cuts weight on China in favour of beaten down India. So ఇక్కడ సిఎల్ఎస్ఏ కానీ పెద్ద జేపీ మోర్గాన్ కానీ ఏవైనా companies, private equity companies, they are just doing business. వాళ్ళకి business important. So they are not running charity. So ఇక్కడ స్వచ్ఛంద సంస్థలు కాదవి. ఎందుకంటే డబ్బులు పెట్టిన షేర్ హోల్డర్స్కి వాళ్ళు రెస్పాన్సిబుల్ అవుతారు. ఎప్పటికప్పుడు ఏ ఎండకు ఆ గొడుగు పడుతూ గోడ మీద పిల్లి వాటం లా గోడ మీద పిల్లి వాటాని వీళ్ళు ప్రదర్శిస్తూ ఉంటారు. సో సిఎల్ఎస్ఏ కూడా అందుకు భిన్నమేం కాదు. సో చైనాలో అమెరికన్ ఇండియన్ మార్కెట్స్ బాగా మంచి వాల్యుయేషన్ ఉన్న టైంలో బాగా డబ్బులు లాభాలు సమీకరించారు, లాభాలు తీసుకున్నారు. ఈలోపు చైనాలో డబ్బులు పెట్టారు, ఆ మార్కెట్స్ బాగా పెరిగాయి, అక్కడ ప్రాఫిట్ బుక్ చేసుకుంటారు. మళ్ళీ ఇండియాలో ఈ మధ్య మార్కెట్స్ పీక్ నుంచి దాదాపు 10% మేర కరెక్ట్ అయిన తరుణంలో డబ్బులు మళ్ళీ ఇక్కడ తెచ్చి పెడతారు. సో అదంతా లాభాల గేమ్. ఆ లాభాల గేమ్లో మనం ఇరుక్కుపోకుండా ఉండాలి అంటే క్వాలిటీ స్టాక్స్లో స్టిక్ ఆన్ అవ్వడమే మంచిది. And at the same time mutual ఫండ్స్లో కూడా ఎంతో కొంత మనీని నెలకు అది 2,000, 3,000, 5,000, 10,000 మన ఆర్థిక స్తోమతకు తగ్గట్టు సిప్ పద్ధతిలో investment చేసుకుంటూ వెళ్ళడం ఎప్పటికైనా మంచిది. అది ఎంత పెద్ద ఇన్వెస్టర్ అయినా, ఎంత పెద్ద హెచ్ఎన్ఐ ఇన్వెస్టర్ అయ్యి మీరు కోట్ల రూపాయల పోర్ట్ఫోలియో ఉన్నా సరే ఒక్క స్ట్రీమ్ ఆఫ్ ఇన్వెస్ట్మెంట్స్ని మీరు మ్యూచువల్ ఫండ్స్లో ఖచ్చితంగా పెట్టుకోండి. యావరేజింగ్ డౌన్ అవుతుంది మనకు తెలియకుండానే అనేది ఒక ఫ్రీ అడ్వైజ్ ఇది. సో చాలామంది తిట్టుకోవచ్చు కూడా, సో మ్యూచువల్ ఫండ్స్లో ఇన్వెస్ట్ చేయడం ఏంటి, అన్ని అంత అద్భుతమైన నాలెడ్జ్ మాకు ఉన్నప్పటికీ కూడా. సో నాకు ఆల్మోస్ట్ 2 decades of experience ఉంది మార్కెట్స్లో. సో నా పర్సనల్ ఎక్స్పీరియన్స్ కూడా నేను మ్యూచువల్ ఫండ్స్లో పెట్టుకున్నప్పుడు మ్యూచువల్ ఫండ్స్లో పెట్టిన డబ్బులు చాలా అవసరాలకి పనికి వచ్చాయి, అక్కడికి వచ్చాయి. ఒక స్ట్రీమ్ ఆఫ్ investment మనం ఫిక్స్ చేసుకున్నప్పుడు దానికి ఒక గోల్ అసైన్ చేసుకోవాలి. ఆ గోల్ అసైన్ చేసుకున్నప్పుడు ఏదైనా కార్ కొనాలి, దానికి ఒక గోల్ అసైన్ చేసుకోవాలి. లేదా పిల్లలు చదువులు, లేదా పిల్లల పెళ్ళిళ్ళు, లేదా పిల్లలకి పెళ్ళికి అవసరమైన గోల్డ్ కొనుగోలు చేయాలి, లేదా ఇంటికి అవసరమైన ఫస్ట్ పేమెంట్ మనం రెడీ చేసుకోవాలి, డౌన్ పేమెంట్. సో ఇలా దేనికో ఒక దానికి ఒక గోల్ అసైన్ చేసుకొని ఒక 5 years 10 years time frame పెట్టుకుంటే ఖచ్చితంగా మ్యూచువల్ ఫండ్స్ మనకు అవసరానికి ఆదుకుంటారనడంలో ఎలాంటి సందేహం కూడా లేదు. ఎకనామిక్ టైమ్స్ ఫస్ట్ పేజ్లో imports for top electronics dip on rising local tide. Okay, positive అంశం ఇది. సిఎల్ఎస్ ఆల్రెడీ మాట్లాడుకున్నాం. From Gen X to Gen Z companies perk up all with bespoke benefits. Employees given incentives that meets needs such as financial, health care and child care. Cocktail of growth. Inflation to bring 7.2% GDP high, Moody's. So inflation పెరిగినప్పటికీ కూడా 2024 అవుట్లుక్ ఎకానమీ ఒక మంచి స్వీట్ స్పాట్లో ఉంది. కన్జంప్షన్ పెరుగుతోంది, ఇన్వెస్ట్మెంట్స్ పెరుగుతున్నాయి. ఇవన్నీ కలిపి ఇండియాని దాదాపు 7.2% వృద్ధి రేటు దిశగా తీసుకెళ్లే అవకాశం ఉంది అన్నట్టుగా కూడా మనకి మూడీస్ చెప్తోంది. చాలా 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 పాజిటివ్ న్యూస్ ఇది మనకి, without any doubt. So next year కూడా 6.2% మేర వృద్ధి రేటు నమోదవుతే సో ప్రపంచంలో ఏ దేశం కూడా ఆ స్థాయి వృద్ధి రేటును నమోదు చేసే పరిస్థితి లేదు. G20 దేశాలు, ఎమర్జింగ్ దేశాలు అన్నీ కూడా 3.9% వృద్ధి రేటు నమోదు చేస్తే చైనా 4.2% వృద్ధి రేటు నమోదు చేసే అవకాశం ఉంటే మనం 6.6% వృద్ధి రేటుని నమోదు చేసే అవకాశం ఉంది. సో మంచి స్పాట్లో ఉన్నాము. సో ఈ మార్కెట్స్ పతనాన్ని చూసి మనం భయపడి పారిపోవాల్సిన పని లేదు. మార్కెట్స్ అయితే ఓవర్సోల్డ్ జోన్లో ఉన్నాయి వితౌట్ ఎనీ డౌట్. సో ఇదే మంచి ఆపర్చునిటీ అవుతుంది మన మార్కెట్స్లో పెట్టుబడులు పెట్టేందుకు. ఈవెన్ మీరు మ్యూచువల్ ఫండ్స్లో ఇన్వెస్ట్ చేస్తున్నప్పుడు కూడా కొద్ది అమౌంట్ని వీలుంటే యాడ్ చేసుకుంటూ వెళ్ళండి. ఈ పాయింట్ ఆఫ్ టైంలో మనం పదే పదే చెప్తుంది, క్వాలిటీ స్టాక్స్కి మాత్రమే స్టిక్ ఆన్ అవ్వండి. క్వాలిటీ ఒక్కటే మార్కెట్స్లో మనం పతనమైనప్పుడు లేట్గా పడతాయి, రికవర్ అవుతున్నప్పుడు ఫస్ట్గా పాజిటివ్గా రియాక్ట్ అయ్యే స్టాక్స్ అవి కాబట్టి సో దానికి తగ్గట్టు మేము నిర్ణయాలు తీసుకోండి. అసలు క్వాలిటీ స్టాక్స్ అంటే ఏంటి అవన్నీ మనం పదే పదే అనేక సందర్భాల్లో శేషు గారు చెప్తూనే ఉంటారు. లేదు కొద్దిగా ఇన్ డీటెయిల్డ్గా తెలుసుకోవాలి అంటే వర్క్షాప్స్ జరుగుతూ ఉంటాయి మనవి, ఆ వర్క్షాప్స్కి హాజరవ్వండి. ఖచ్చితంగా మీరు పెట్టే డబ్బులు, మీరు పెట్టే 2,500, 3,000 ఎంతో ఆ అమౌంట్ ఏదైనా సరే అందులో మీరు సంపాదించే జ్ఞానానికి, అందులో మీరు తెలుసుకునే అంశాలకు, మీరు మార్కెట్స్లో పోగొట్టుకునే డబ్బుకి అసలు పొంతన ఉండదు. నేర్చుకోవడం ఎప్పటికైనా సరే పూర్వం రోజుల్లో పాత వాళ్ళు చెప్తూ ఉంటారు, ఏట్లో వేసినా ఎంచి వేయాలి అని. సో మనం డబ్బులు పోగొట్టుకుంటున్నప్పుడు ఎందుకు పోగొట్టుకుంటున్నాం, ఎక్కడ పోగొట్టుకుంటున్నాం అన్న అంశాలు తెలుసుకుని మరీ పోగొట్టుకుంటే ఇంకోసారి డబ్బులు పోగొట్టుకునేందుకు అవకాశం మనకు ఉండదు. సో అందువల్ల ఆ విషయాలు తెలుసుకునే ప్రయత్నం అయితే చేయండి. Credit to bottom of the pyramid falls by a third. So ఇక్కడ Reserve Bank of India guidelines కానీ, ఒక కాషియస్ నోట్ కానీ, వీటన్నిటి నేపథ్యంలో మైక్రో ఫైనాన్స్ ఇండస్ట్రీకి బారోయింగ్ బాగా తగ్గిపోతుంది. సో ఓవర్ హీటెడ్ అయిపోతుంది మార్కెట్స్. అందువల్ల బాటమ్ ఆఫ్ the పిరమిడ్కి క్రెడిట్ అందడం అనేది కష్టమైపోతుంది. అంత ఈజీగా క్రెడిట్ అనేది పుట్టడం ఇప్పుడు ఈజీ అయిన టాస్క్లా కాదు అన్నది కూడా ఒక అప్డేట్ ఇది. Vodafone Idea's turn around at risk after plan to raise 25,000 crores debt hits a snag. Government could convert a large part of telco statutory dues into equity and provide relief. So అది వోడాఫోన్ ఐడియా ఎప్పటికైనా ఈ డెట్ అనేది హ్యాంగ్ అవుతూనే ఉంటుంది. వీళ్ళు డెట్ రైజ్ చేయాలనుకోవడం, ఎంతగా డెట్ రైజ్ చేస్తుంటే అంతగా ఈక్విటీ డైల్యూట్ అయిపోతూనే ఉంటుంది. ఆ డెట్ రైజ్ చేయడానికి లక్షల కోట్ల రూపాయల అప్పులు ఉన్న కంపెనీ ఏ మేరకు మళ్ళీ అది పూర్తి స్థాయిలో వైభవాన్ని సంతరించుకుంటుంది అనేది కూడా కష్టం. సో ప్రభుత్వం ఎంత ఆదుకున్నా సరే ఏ మేరకు వోడాఫోన్ ఐడియా నిలబడుతుంది అనేది చూడాలి. No brakes on tyre price hikes likely for now. So as of now companies స్టీప్గా పెరిగిన రబ్బర్ ధరల నేపథ్యంలో విపరీతంగా ధరలను పెంచడానికి సమాయత్తం అవుతున్నాయి. థర్డ్ క్వార్టర్లో ధరలను గణనీయంగా కంపెనీస్, టైర్ కంపెనీస్ పెంచుతాయి అనేది ఈ స్టోరీ సారాంశం. ఇక మెంటార్షిప్ ప్రోగ్రామ్ నవంబర్ ఇది 13 కాదు, నవంబర్ 20 తారీఖు నుంచి ఓల్డ్ స్లైడ్ అనుకుంటాను, సారీ. నవంబర్ 20 తారీఖు నుంచి ప్రోగ్రామ్ ప్రారంభం కాబోతోంది. సక్సెస్ఫుల్ ట్రేడర్ కావాలి, ప్రొఫెషనల్ ట్రేడర్ కావాలి, successful investor and professional trader కావాలి అనుకుంటున్న ప్రతి ఒక్కరికి ఉపయుక్తమయ్యే ప్రోగ్రామ్, ఉపయోగపడే ప్రోగ్రామ్ ఇది. సో జస్ట్ ఫోన్ కాల్ దూరంలో మీకు మెంటార్ అందుబాటులో ఉంటారు. లాంగ్ టర్మ్కైనా సరే స్టాక్స్ మీరు పికింగ్ చేసుకోవడం విషయంలో, ఏ పారామీటర్స్ పిక్ చేసుకోవడంలో అండ్ ఎగ్జిట్ విషయంలో కూడా అన్ని విషయాలు మీరు తెలుసుకునే అవకాశం ఉంటుంది. కాబట్టి ఆసక్తి ఉన్న వాళ్ళు జాయిన్ అయ్యే ప్రయత్నం చేయండి. నవంబర్ 20 తారీఖు నుంచి ప్రోగ్రామ్ స్టార్ట్ అవుతుంది. బిజినెస్ స్టాండర్డ్ ఫస్ట్ పేజ్లో 28,677 crore so far sell off by FPIs unabated in November. So immediate relief దొరకపోవచ్చు అనేది ఒక భయం ఉన్నప్పటికీ కూడా అర్నింగ్స్ కూడా బలహీనంగా ఉన్నాయి. సో ఫారిన్ పోర్ట్ఫోలియో ఇన్వెస్టర్స్ అమ్ముకొని వెళ్ళిపోతున్నారు అన్నది ఏకైక ఫ్యాక్టర్ ఒకటే కాదు, రిజల్ట్స్ కూడా పెద్ద గొప్పగా లేకపోవడం అనేది ఈసారి కొద్దిగా ఆందోళన కలిగించే విషయం. సో అందువల్ల ఫారిన్ పోర్ట్ఫోలియో ఇన్వెస్టర్స్ ఇప్పుడు కూడా దాదాపు 29,000 కోట్ల రూపాయల మేర స్టాక్స్ని అమ్ముకొని బయటపడ్డారు. సో ఇది ఫస్ట్ పేజ్లో. SEBI flags need for tighter regulations as royalty payments increase. So royalty ఈ foreign companies or parent companies, MNC కంపెనీలకి విదేశాల్లో పేరెంట్ ఉంటే వాళ్లకు రాయల్టీ ఇచ్చేలాంటి ప్రక్రియ విపరీతంగా జరుగుతోంది. అత్యధిక రాయల్టీస్ ఇస్తున్నారు, వీటి మీద దృష్టి పెట్టాలి అని చెప్పి సెబీ ఒక ఇంట్రెస్టింగ్ అప్డేట్ని ఇచ్చింది. అంటే విదేశాల కంపెనీ ఇప్పుడు మారుతి ఉంది, మారుతి సుజుకి ఉంది, సుజుకి పేరెంట్ కంపెనీకి ఇవ్వాలి. అలా వివిధ కంపెనీస్ పేరెంట్ కంపెనీస్కి విదేశాల్లో ఉన్నప్పుడు రాయల్టీ రూపంలో చెల్లించడం అనేది రిలేటెడ్ పార్టీ ట్రాన్సాక్షన్ లాగా వాళ్ళ సొంత కంపెనీకి బెనిఫిట్ చేసుకుంటున్నారు అనేది కూడా సెబీ దృష్టి పెట్టిన అంశం. హిందుస్థాన్ యూనిలివర్, ఏషియన్ పెయింట్స్ అంటే కన్జంప్షన్ రిలేటెడ్ స్టాక్స్, ఇన్ఫ్లేషన్ బాగా పెరుగుతున్న తరుణంలో కన్జంప్షన్ రిలేటెడ్ స్టాక్స్ అన్నీ కూడా దెబ్బ పడుతున్నాయి అనేది ఒక అప్డేట్. మనం ముందు నుంచి కూడా FMCG నుంచి కొద్దిగా నెగిటివ్గానే ఉన్నాము. అవెన్యూ సూపర్ మార్ట్స్ 24% ఈ మధ్యకాలంలో మనం చూస్తే ఆగస్ట్ నుంచి Colgate Palmolive 23%, Tata Consumer, Adani Power, Asian Paints, Britannia, Havells, Nestle ఇవన్నీ కూడా కనిష్టంగా 13% నుంచి దాదాపు 25% మేర పడ్డాయి. నిఫ్టీ ఇండియా కన్జంప్షన్ ఓవరాల్గా ఆ ఇండెక్స్ దాదాపు 6.5% మేర పడ్డగా నిఫ్టీ 50 దాదాపు 4% మేర క్రాక్ అవ్వడం. ఇంకా ఈపీఎస్ ఫోర్కాస్ట్, ఈపీఎస్ పెరిగి టార్గెట్ ప్రైజులు పెరిగే టార్గెట్ ప్రైజులు పైకున్న స్టాక్స్ ఇవి. ఈపీఎస్ పెరుగుతూ ఈపీఎస్ని అప్గ్రేడ్ చేసి ఈపీఎస్ డౌన్గ్రేడ్ చేసిన కొన్ని స్టాక్స్ జాబితా ఇది. Godrej Properties target price 3,398 అంటే ఇక్కడ నుంచి ఒక 31% మేర అప్సైడ్ పొటెన్షియల్. కోల్గేట్ పామోలివ్కి ఇక్కడ నుంచి ఒక 19% మేర అప్సైడ్ వృద్ధి ఉండే అవకాశం ఉందన్నట్టుగా కూడా ఒక అప్డేట్. పేజ్ ఇండస్ట్రీస్ టార్గెట్ ప్రైస్ ఇక్కడి నుంచి కూడా -2% దాకా స్టాక్ పడే అవకాశం ఉందన్నట్టుగా కూడా, లుపిన్కి 12% దాకా అప్సైడ్ పొటెన్షియల్ అండ్ డిక్సన్ టెక్నాలజీస్కి 14,246 టార్గెట్ ప్రైస్ కూడా కనిపిస్తున్నాయి. అలాగే డౌన్ గ్రేడ్స్ అవుతున్న వాటిలో Biocon 344 target price, Tata Steel 162, JSW Steel 993, IDFC First upside potential 10% and Gujarat Fluoro almost 4178 target ప్రైజులు ఇక్కడ కనిపిస్తున్నాయి. సో బిజినెస్ స్టాండర్డ్ కొద్దిగా దీని గురించి డీటెయిల్డ్గా ఇచ్చింది. ఆసక్తి ఉన్న వాళ్ళు కొద్దిగా పాస్ చేసుకుని దీన్ని చదువుకోవటం మంచిది. అండ్ సిఎల్ఎస్ఏ ఆల్రెడీ మనం మాట్లాడుకున్నాం. HZL రాజస్థాన్లో ఒక గోల్డ్ మైనింగ్ బ్లాక్ని వీడు దక్కించుకున్నారు. అండ్ షుగర్ కంపెనీస్ నుంచి, అంటే రెగ్యులర్ ఒక అగ్రో కంపెనీ నుంచి క్లీన్ ఎనర్జీ వైపు మళ్ళుతున్న Stocks ఇవి, మళ్ళుతున్న కంపెనీలు ఇవి. సో ఇన్ డీటెయిల్డ్ కావాలంటే మీరు ఈటీ ప్రైమ్లో చదువుకోవాలి. దాల్మియా భారత్ మామూలుగా డెట్ ఈక్విటీ రేషియో షుగర్ కంపెనీస్కి చాలా ఎక్కువ ఉంటుంది. బట్ కనిష్టంగా మంచి బిలో 1% ఉండి అండ్ మోస్ట్లీ హాఫ్ పర్సెంట్కి పరిమితమైన Stocks ఇవి. డెట్ ఈక్విటీ రేషియో కూడా అంటే అప్పులు కూడా బాగా తక్కువ ఉన్నాయి. అండ్ అప్సైడ్ పొటెన్షియల్ మార్కెట్ క్యాప్లో చాలా చిన్న చిన్న మార్కెట్ క్యాప్స్. ఇప్పుడు దాల్మియా భారత్ ఉంది, 3,342 crores market cap ఉంది, చిన్న మార్కెట్ క్యాప్. బట్ రెవెన్యూ దాదాపుగా 3,028 crores of revenue సాధిస్తూ ఉన్న మార్కెట్ క్యాప్ మాత్రం అదే స్థాయిలో ఉంది. ఈఐడి ప్యారీ చూద్దాం. దాదాపు 14,000 crores of market cap ఉంది. 29,000 crores revenue చేస్తున్న కంపెనీ 14,000 క్రోర్స్కి మార్కెట్ క్యాప్కి దొరుకుతుంది. కాకపోతే వీటిలో ప్రమాదం ఏంటి అంటే షుగర్ సైకిల్స్ చాలా స్ట్రాంగ్గా ఉంటాయి. ఒక్కొక్కసారి సైకిల్ ఏదైనా తేడా వస్తే 1-2 ఇయర్స్ Stocks మళ్ళీ లేవలేని పరిస్థితి కూడా ఉంటుంది. బట్ అలాంటి ఈ కంపెనీస్ ఆగ్రో నుంచి క్లీన్ ఎనర్జీ వైపు మళ్ళుతున్న Stocks ఇవి. సో అందువల్ల అప్సైడ్ పొటెన్షియల్ చాలా స్ట్రాంగ్గా ఉంది అని ఇక్కడ రికమెండేషన్. లైక్ దాల్మియా భారత్ దగ్గర నుంచి ఒక 65% మేర స్టాక్ పెరిగే అవకాశం ఉంది. బలరాంపూర్ చీని 30% దాకా పెరిగే అవకాశం ఉంది. ఈఐడి ప్యారీ 21% దాకా పెరిగే అవకాశం ఉంది చెప్తూ స్ట్రాంగ్ బై రికమెండేషన్స్ ఇస్తున్నారు. ఆసక్తి ఉన్న వాళ్ళు కంపెనీ వైజ్గా ఒకసారి మీరు చదువుకునే ప్రయత్నం చేయండి. సో దానికి తోడు మీ రీసెర్చ్ కూడా కొద్దిగా చేయండి. కాకపోతే మళ్ళీ మళ్ళీ పదే పదే చెప్తున్నది, షుగర్ రిలేటెడ్ స్టాక్స్లో సైకిల్స్ చాలా స్ట్రాంగ్గా ఉంటాయి. అండ్ ఇవి కేవలం షుగర్ రిలేటెడే కాకుండా ఎథనాల్ వైపు, ఐఎంఎఫ్ఎల్ ఫారిన్ లిక్కర్ తయారీ వైపు కూడా వెళ్తున్నాయి. కాబట్టి సో పూర్తిగా డైవర్సిఫికేషన్ చేసుకుని రిస్క్ను తగ్గించే ప్రయత్నం కూడా కంపెనీలు చేసుకుంటున్నాయి. సో ఇవి ప్రధానమైన వార్తలు ఈ వీకెండ్ రోజున. Thank you so much. Have a great day.